కార్తీక మాసం అయిపోయి మార్గశిర మాసంలోని పాడ్యమి రోజు పోలీస్వర్గం పోలిదేవత ఆశీస్సుల కోసం ఈరోజు అందరూ కూడా దీపాలకి పూజ చేసి నీళ్ళల్లో ఈ దీపాలని వదిలి ఒక విశేషమైనటువంటి పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మాజీ సభ్యులు, మాజీ శాసనసభ్యులు మక్కెన గారికి, అలాగే కౌన్సిలర్ గంధం కోటేశ్వరరావుకి, మిత్రులు పివి సురేష్ గారికి, అలాగే గాలి శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ కమిటీ పెద్దలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ పెద్దలందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ పూజా కార్యక్రమాలని విశేషంగా చేయడం, అలాగే మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు పారుతున్నటువంటి కాలువలకు వెళ్ళి ఈ పోలీస్ వర్గం కార్యక్రమంలో పాల్గొనడం, అలాగే ఇక్కడ కొత్తపేటలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఒక గొప్ప విశేషం. ఆ దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఐశ్వర్యాలు ఇవ్వాలని, అట్లాగే అందరికీ స్వర్గప్రాప్తి ఇవ్వాలని చెప్పేసి అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి కమిటీ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా మనం ఒక సన్మార్గంలో ముందుకు నడవటం, ఆధ్యాత్మికంగా ఒక విజ్ఞానాన్ని సంపాదించుకోవటం అనేది చాలా అవసరం. ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పుడైతే పెరుగుతుందో మనిషికి సంతోషం, శాంతి లభిస్తుంది. సో శాంతిగా ఎందుకు ఉండాలి, సంతోషంగా ఎందుకు ఉండాలి, ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో అందరికీ జ్ఞానం అందాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ, అమ్మవారిని ప్రార్థిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వంతో ఉన్నటువంటి మరి మహిళలు కానివ్వండి, గౌరవ పెద్దలందరూ కూడా ఈ రోజున మరి కార్తీక మాసం చివరి రోజు, ఈరోజు మార్గశిర మాసం మొదటి రోజున ఈ పోలీస్ వర్గం అనే కార్యక్రమంలో మన గౌరవ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారితో పాటు పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ ఈ రోజున మరి ఆంజనేయ స్వామి గుడి కమిటీ వారు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషంగా, చాలా సుందరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కమిటీ వారికి అభినందనలు తెలియజేస్తూ ఆ గణపతి ఆశీస్సులు, ఆ శివుని ఆశీస్సులతో ఈ నియోజకవర్గం మొత్తం కూడా అభివృద్ధి పదంలో నడవాలని, అందరికీ సుఖశాంతులు ఇవ్వాలని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని, వీటిని చేసే శక్తిని.